హాయ్ అండి, welcome back to real life stories. ఏ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంధం అంటున్నారు, అదేంటి రామ్ గారు అనుకుని తల పట్టుకుంది సీత. ఇక్కడ రామ్ మాత్రం స్వీటీ అన్న పేరు తలుచుకొని ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ రోజు తాగిన మైకంలో సీత తను మాట్లాడుకున్న మాటలు గుర్తు చేసుకున్నాడు. ఏయ్ కరిచావంటే చంపేస్తాను, ఇప్పటికే నా చెంపని కందిపోయేలా చేసావు కదే రాక్షసి. చేస్తాను, నా ఇష్టం, నా మొగుణ్ణి నేనేమైనా చేసుకుంటా, మధ్యలో నీకెందుకంటా అని రామ్ ఎదపై వాలి. బాబు రామ్ బాబు, ఏంటే నిన్నొకటి అడగనా? ఏంటో చెప్పిచావు. ఎందుకు ఎప్పుడు చూసినా వంకరగా మాట్లాడతావు, కొంచెం కూడా నేనంటే రెస్పెక్ట్ లేదు నీకు. ఏడ్సావులే, నీకు తెలీదు నువ్వంటే నాకు బోలెడంత రెస్పెక్ట్. అవును నిన్నొకటి అడగనా? ఇంకోసారి నిన్నొకటి అడగనా అడగనా అన్నావనుకో నడ్డి మీద తంతాను, చచ్చి ఊరుకుంటావు. చావటానికి నడ్డి మీద ఎందుకు తన్నటం, నీ ప్రేమతో చంపేయి. సిగ్గుపడుతూ సీత చెప్పేసరికి రామ్కి నవ్వు ఆగలేదు. ఏయ్ ఎందుకే నవ్వుతున్నావు? నవ్వక ఏం చేయాలి నువ్వు నీ తింగర వేషాలు అంటూ సీతని ఊపిరాడినంత దగ్గరికి తీసుకొని, చెప్పు ఏదో చెప్పాలన్నావు కదా, అది మనకి పిల్లలు పుడితే ఏం పేరు పెడదాము అంటే నువ్వు నన్ను పిచ్చోడా, నువ్వే కదా నా మొగుడివి, నీతో కాకుండా ఎవరితో పిల్లలు కంటాను. ఓసిని ముందు వేయగానే లోపల ఉన్న వజ్రాలన్నీ బయటకు వస్తున్నాయి, నిన్ను ఇలానే వదిలేస్తే నన్ను కూడా బూతులు తిట్టేలా ఉన్నావు కుళ్ళుబోద్దానా. అబ్బా చెప్పు ఏం పేరు పెడదాం? నాకైతే ఆడపిల్ల పుడితే సంయుక్త అని పెట్టాలనుంది. ఏంటి సంయుక్తనా? ఏ నీకు నచ్చలేదేమో అమాయకంగా అడిగాడు. చాచా అలాంటిదేం లేదు. ఎందుకు నచ్చలేదు? సూపర్ ఉంది పేరు. మరి అబ్బాయి పుడితే? అబ్బాయి పుడితే అర్జున్ అని పెడదాం, ఆ పేరు నాకు చాలా ఇష్టం అని తలని గుండ్రంగా తిప్పుతూ అన్నాడు. నీ టేస్ట్ బాగుంది అంటూ రామ్ మీద పడి బోలెడు ముద్దులు పెట్టేసింది సీత. ఆ నైట్ వాళ్ళు మాట్లాడినంత మాటలు తలుచుకొని తనలో తానే బాధపడ్డాడు రామ్. సంయుక్త విశ్వనాథ్ పేరు బాగుంది, నా కూతురు పుడితే ఈ పేరునే పెట్టాలనుకున్నా. ఏంటి అక్కడ పూజ అయింది, మీరు ఇక్కడ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. సంయుక్త విశ్వనాథ్ నీ పేరునా? అవును. ఎవరు పెట్టారు ఆ పేరు? ఇంకెవరు, మా అమ్మ. బాగుంది కదా, మరి స్వీటీ అని ఎందుకు పిలవటం, సంయుక్త అని పిలవరా? అమ్మ చిన్నప్పటి నుంచి ముద్దుగా స్వీటీ అని పిలిచేది, ఇంకా చిన్నప్పటి నుంచి అందరూ స్వీటీ అనే పిలుస్తారు. స్వీటీ ఏంటి సార్? రామ్ కేసి చూసింది. ఏయ్ సంయుక్త అని పిలుస్తాను, ఏమంటావు? ఏమంటాను, అవుననే అంట.
అయితే నేను కూడా సంయుక్త అని పిలవనా? ముందుకొచ్చి అన్నాడు ఆర్యన్. నీకా రైట్ లేదు. అయినా నువ్వెవరా పేరు పెట్టి పిలవటానికి? మామయ్య పిలిచినప్పుడు లేనిది నేను పిలిస్తే రైట్ రాంగ్ తొక్క తోటకూర అంటావేంటి? నేను పర్మిషన్ ఇచ్చాను కాబట్టి సార్ నన్ను అలా పిలుస్తారు. అయినా నీ నోటితో నా పేరు పలకటం ఏంటి? నాకు అస్సలు నచ్చదు. ఏడ్సావులే, పేరుకు తగ్గ ఫేస్ కట్ లేదు కానీ కోపానికి ఏం తక్కువ లేదు. నా ఫేస్ కట్ ఎలా ఉంటే నీకెందుకు? ముందు నీ ముఖం అద్దంలో చూసుకో. నా ఫేస్ కట్కే ఉత్తినే హీరో అవ్వలేదు. నా అందం చూసే హీరోగా నాకు డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చింది. ఆ డైరెక్టర్కి టెస్ట్ లేదు, టేస్ట్ లేదు అనుకుంటా. ఇడ్లీ ముఖం వేసుకుని ఉన్న నిన్ను హీరోయిన్ని చేస్తాడు. నాకు తెలిసి ఆ డైరెక్టర్ పెద్ద దద్దోజనంగాడై ఉండాలి. నవ్వుతూ స్వీటీ అనగానే బలవంతంగా వస్తున్న నవ్వును ఆపుకున్నాడు రామ్. అబ్బా, బాగానే నేర్పావు డైలాగ్స్లు. అసలు నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? రోడ్డు మీద తేరగా దొరికే పుచ్చకాయల కోసం ఎగబడేటట్టు ఉంది. అవునవును, నీది అలానే ఉంది. ఏయ్, నాకు కానీ తిక్కరేగిందంటే ఇక్కడే నల్లిని నలిపినట్టు నలిపేస్తా. అబ్బచా, చూస్తూ ఊరుకుంటాను మరి. ఒక బండరాయి తెచ్చి నెత్తి మీద వేస్తాను అంటే దెబ్బకి చచ్చి ఊరుకుంటావు. నా మీద ఆ బండరాయి వేసేలోపే అది మోయలేక నువ్వు చస్తావు. ఒంట్లో కేజీ కండలేదు కానీ పౌరుషానికి ఏం తక్కువ లేదు. కేజీ ఏంటి, నాకు కావాల్సినంత కండుంది. రెండు కళ్ళు పూజ దగ్గర పెట్టి చావు. మర్చిపోయినట్టు ఉన్నావు. వెళ్ళి తెచ్చుకొని అతికించుకొని చూడు, అప్పుడు బాగా కనిపిస్తాను అని ఆర్యన్తో మాటల యుద్ధం మొదలుపెట్టింది. వాళ్ళు గొడవ చూస్తున్న రామ్కి ఎంతకీ నవ్వాగదే. స్వీటీ మాటలు కోపం వచ్చి ఆర్యన్ ముఖమంతా టమోటా రంగులో మారిపోయింది. అసలు నిన్ను చంపేసిన పాపం లేదే, చంపు నీకు దమ్ముంటే అంటూ కోపంగా పైకి లేచింది. గొడవ పెద్దదయ్యేలా ఉందని రామ్ వెంటనే పైకి లేచి, రే ఏంట్రా ఇది, చూసావు కదా మామయ్య దీన్ని మాటలు అంటుందో, ఏం చేయాలి దీన్ని? ఏయ్, దాన్ని దీన్ని అన్నావంటే ముఖం చట్నీ అయిపోద్ది. రావే, నా చేతిలో చావు దెబ్బలు తినాలని అంత ఉబలాటంగా ఉన్నట్టుంది. నోటికొచ్చింది వాగుతున్నావు. నీ మాటలను బట్టే నా మాటలు ఉండేది. నువ్వు తిన్నగా మాట్లాడితే నేను తిన్నగా మాట్లాడతా, నువ్వు వంకరగా మాట్లాడితే నేను వంకరగా మాట్లాడతా. తలపొగరుగా చెప్పిన స్వీటీ మాటలకి ఆర్యన్కి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ తన మామయ్య పక్కనే ఉండటంతో స్వీటీ ఏం అనలేకపోయాడు. ఇంతలో డైరెక్టర్ వచ్చి, రామ్ గారు షూటింగ్కి టైం అవుతుంది, ఇంకా నా పక్కన నటించే హీరోయిన్ ఇంకా రాలేదు, ఆవిడ ఆల్రెడీ వచ్చేసింది సార్ అని డైరెక్టర్ అనగానే, ఇంతకీ సార్ పక్కన నటిస్తున్న హీరోయిన్ ఎవరు?
నీకెందుకు? కోపంగా అన్నాడు ఆర్యన్. నిన్ను అడగలేదు, నేను డైరెక్టర్ని అడుగుతున్నా. సినిమా తీస్తుంది నువ్వా లేదంటే డైరెక్టర్ గారా అని స్వీటీ అనగానే రామ్ నవ్వుతూ ఆర్యన్ వైపు చూశాడు. నవ్వకు మామయ్య, మండిపోతుంది. చల్లటి నీళ్ళేసుకో, ఎక్కడ మండిపోతుందో బాగా తగ్గుతుంది. ఏయ్ అబ్బా ఆపండ్రా, ఏంటి మీ ఇద్దరు ఇంకా ఎప్పుడు చూసినా చిన్నపిల్లలా కొట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది మీ మధ్యన, కనీసం ఫ్రెండ్షిప్ కూడా లేదు. ఇద్దరి క్రమిష్ని కరెక్ట్గా రావాలంటే ముందు మీ ఇద్దరు ఆ గొడవలు పక్కన పెట్టండి. ఈ మాట నాకు కాదు సార్, మీ మేనల్లుడికి చెప్పండి. మామయ్య మాటలు నేను వింటాను. ముందు నువ్వు రౌడీదానిలా కాకుండా ఆడదానిలా ఉండు. రేయ్ ఏం కూసావంటూ స్వీటీ కోపంగా ముందుకు వచ్చి సమ్ని అని రామ్ ప్రేమగా పిలిచేసరికి ఎందుకో స్వీటీ కంట్లో తడి. అది ఎందుకు వచ్చిందో తనకే తెలీదు. సార్ వాడితో గొడవ ఎందుకు? నా పక్కనే హీరోయిన్గా చేస్తుంది, అదిగో లోపల దేవునికి దండం పెట్టుకుంటుంది కదా తనే అని రామ్ హీరోయిన్ని చూపించేసరికి స్వీటీ ఆ హీరోయిన్ చూసి పగలబడి నవ్వింది. ఆమె ఎందుకు అలా నవ్వుతుందో అర్థం కాక రామ్, ఆర్యన్, డైరెక్టర్ ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తారు. ఏ చేస్తావు, ఎందుకే అలా నవ్వుతున్నావు? అక్కడ ఏం కామెడీ చేయటం లేదు కదా. ఆ హీరోయిన్ చూస్తే నిజంగానే నవ్వొస్తుంది. ఎందుకు మరి? లేకపోతే రామ్ సార్ పక్కన తన హీరోయిన్ ఏంటి సార్? కలర్ ఎక్కడా, తన కలర్ ఎక్కడా, తన అందం ఎక్కడా, సార్ అందం ఎక్కడా? మీరు సార్ పక్కన తనని హీరోయిన్గా పెడితే సార్ ఫ్యాన్స్ అందరూ ముందు డైరెక్టర్ని ఎక్కడ కనిపించినా సరే చితక్ కొడతారు అంటూ నవ్వాపుకుంటూ స్వీటీ అనేసరికి రామ్ తన పక్కన నటించబోయే హీరోయిన్ని చూశాడు. కలర్ తక్కువ, పైగా పెద్ద అందగత్తి కూడా కాదు. స్వీటీ మాటలకి తనకి నిజమే అనిపించి డైరెక్టర్ వైపు కోపంగా చూశాడు. ఏంటిది అంటూ కోపంగా చూశాడు. ఒక్క నిమిషం సార్ అంటూ స్వీటీ డైరెక్టర్ దగ్గరకు వచ్చి అసలు హీరోయిన్ని సెలెక్ట్ చేసింది ఎవరు? ఇంకెవరు, ఆర్యన్ గారి తల్లి అని డైరెక్టర్ అనగానే స్వీటీ పగలబడి నవ్వుతూ ఆర్యన్ వైపు చూసి నీ టేస్ట్ ఇంత అందంగా ఉంటుందని అనుకోలేదు, నాకు అస్సలే తెలీదు. ఏయ్ కోపం వచ్చిందా? అయినా సార్ పక్కన తాను హీరోయిన్గా కరెక్ట్ కాదు. షటప్, తన కలర్ చూసి తక్కువ అంచనా వేయకు. తన టాలెంట్ నీకు తెలీదు. పెద్ద అందం తన దగ్గర లేకపోవచ్చు, కలరు లేకపోవచ్చు, కానీ కళ్ళతో తను చూపించే భావాలు నిజంగానే ఒక అద్భుతం. తను నటించిన సినిమా చూసి తన కోసం మాట్లాడాడు అని ఆర్యన్ అనగానే స్వీటీ కోపంగా చూసింది. తను నీలా కాదు, ఎదుటి వాళ్ళని ఎలా గౌరవించాలో తెలుసు, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా నడుచుకోవాలో తెలుసు, అంతేకాని నీలా పొగరుగా ఉండదు. నీ తీరు చూస్తేనే అర్థమవుతుంది నిన్ను ఎంత బాగా పెంచుతున్నారో. ఆవేశం ఆపుకోలేక ఆర్యన్ అలా అనేసరికి రామ్ బాధగా స్వీటీని చూశాడు. స్వీటీ ఏం మాట్లాడలేదు. డైరెక్టర్ గారు సీన్ ఏంటో చెప్పండి అని డైరెక్టర్ గారు మ్యాటర్కి వచ్చింది. స్వీటీ ఆర్యన్తో ఇంకా మాట్లాడటం ఇష్టం లేక స్వీటీ చేతిలో డైలాగ్స్ పేపర్ పెట్టి, ఇది నీ సీన్ అమ్మా, ప్రిపేర్ అవ్వు, నీ సీన్కి ఇంకా అరగంట టైం ఉంది అని డైరెక్టర్ అనగానే స్వీటీ తన డైలాగ్ పేపర్ తీసుకొని షూటింగ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ ముందుగానే ఏర్పాటు చేసిన రెస్ట్ రూమ్కి వెళ్ళి చైర్లో కూర్చుంది. ఆర్యన్ మాటలు గుర్తురాగానే ఎప్పుడూ కోపంతో రగిలిపోయే స్వీటీకి ఈసారి ఎందుకో ఏడుపు వచ్చేసింది. రే ఏంట్రా సమయుని అలా అన్నావు? నువ్వు ఊరుకో మామయ్య, దానికి అలానే ఉండాలి, అప్పుడు కానీ తిక్క కుదరదు, నువ్వు పదా అని రామ్ చేతిని పట్టుకొని లాక్కొని వెళ్ళాడు. ఇంకా.